వాళ్ళు కాదు, ఎందుకంటే ఆడపిల్లల చదువు కోసం, నీ భవిష్యత్తు కోసం, కుటుంబం కోసం దయచేసి ఈ డబ్బు తీసుకో నువ్వు అని చెప్తే తీసుకోలేదు అతను. చాలాసేపు తర్వాత వాదించిన తర్వాత అతను ఏమన్నాడంటే, నిజంగా మన హృదయాలు కలిపి కదిలించే విధంగా, టాక్సీ డ్రైవర్ ఉదయం నుంచి సాయంత్రం వరకు కారు తోలుకుంటూ సాయంత్రం పూట సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసేవాడు ఒక వాలంటీర్గా. దాదాపు రెండు వేల సభ్యత్వం చేశాడు అతను. అంటే ఏ విధంగా ఒక పట్టుదలతోటి జనసేన పార్టీ జెండా పట్టుకుని కా వాళ్ళ స్కూటర్కు, టూ వీలర్కి ఎంత దూర ప్రయాణం అయినా సరే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి, భారతదేశంలో ఒక మార్పు రావాలి, రాష్ట్రంలో మార్పు రావాలని నిలబడిన ప్రతి ఒక్క జన సైనికుడు ఈ రోజున మీరందరూ కూడా గర్వపడే విధంగా మనం చక్కటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తాం. నిజాయితీ గల నాయకత్వం మనలో ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ధైర్యంగా నిలబడతారు కాబట్టి మనం సాధించుకోగలుగుతున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి చెప్పాలి మీకు. నాకు బాగా గుర్తు, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఆ రోజున ప్రకటించిందో ఎవరూ మాట్లాడలేదు. అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం కనీసం ముఖ్యమంత్రి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టలేదు. కానీ కేంద్రం ప్రకటించిన ఐదో రోజే ఢిల్లీకి వెళ్ళి పార్లమెంట్లో ఆ రోజు అమిత్ షా గారిని కలిసి, దయచేసి ముప్పై మంది బలిదానం మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, దాన్ని మాత్రం మీరు అటువంటి పొరపాటు చేయబాకండి మీరని చెప్పి ఆ రోజు ధై చాలా ధైర్యంగా పవన్ కళ్యాణ్ గారు వినతి పత్రం ఇచ్చి ఒప్పించారు కేంద్ర ప్రభుత్వాన్ని. అమిత్ షా గారు మాట ఇచ్చారు ఆ రోజున. అర్థం చేసుకోగలుగుతున్నా నేను.
కానీ కేంద్ర ప్రభుత్వంలో విధి విధానాలు ఉంటాయి. ఆ నిర్ణయం మేము డిస్ఇన్వెస్ట్మెంట్ డిస్ఇన్వెస్ట్మెంట్ పాలసీలో మేము తీసుకున్నాం. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము ఏదో విధంగా కాపాడతామని చెప్పారు. అన్ని సంవత్సరాలు మనం భారతీయ జనతా పార్టీ తోటి మనం గౌరవించుకుంటూ, నాయకుల్ని గౌరవించుకుంటూ, ఆ రోజు ఎందుకు భారతీయ జనతా పార్టీతో పొత్తు అన్నారు వీళ్ళందరూ కూడా గుర్తుందా మీకు? మన పార్టీలోనే చాలా మంది ప్రశ్నించారు. కానీ దేశ భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం, మన జాతి కోసం ఇది చాలా అవసరం అని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఈ రోజు మనందరం పొత్తులో భాగంగా మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తున్నాం. అఖిల పక్షం తీసుకెళ్ళండి ఢిల్లీకి అని ఆ రోజు అంత అద్భుతమైన మీటింగ్ పెట్టాం. మీరందరూ కూడా వచ్చారు ఆ రోజున. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గాజువాకలో కోన తాత తాతారావు గారి ఆధ్వర్యంలో ఆ రోజు మీటింగ్ పెట్టాం. కనీసం అఖిల పక్షం ఢిల్లీకి తీసుకెళ్ళండి, మేము వస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు సూటిగా చెప్పారు సభ నుంచి. మడమంతి పవన్ అనే మనిషి కనపడలేదు ఎక్కడ కూడా. దాని గురించి ఎవరు ఏం చేయలేదు. ఇన్ఫాక్ట్ ఇక్కడ చాలా మంది కార్పొరేటర్లు ఉన్నారు మన విశాఖపట్నం నుంచి. ఎంత కష్టకాలంలో ఈ ఆరుగురు గెలిచారో మీకు తెలుసు. కనీసం పది పదిహేను గెలవాల్సింది ఆ రోజున. కానీ అప్పుడే ప్రకటించారు కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయంలో చాలా మంది మన జన సైనికులు పాపం ఎవరైతే కష్టపడి పోటీ చేశారో వాళ్ళు ఇరవై ఓట్లు యాభై ఓట్లతో ఓడిపోయిన డివిజన్లు చాలా ఉన్నాయి. నిలబడ్డాం. మన రాజకీయ ప్రస్థానంలో గొప్పతనం ఏంటంటే మనం పారిపోలేదు. మీరందరూ కూడా ధైర్యంగా నిలబడ్డారు. మన నాయకుడికి ఏ రోజైనా ఒక చిన్న పొరపాటు జరిగి అవమానం జరిగినా కూడా నిలబడింది మీరు, పార్టీ జెండా మోసింది మీరు. మీ అందరితో పాటు వీళ్ళందరూ కూడా పాపం చాలా కృషి చేశారు. ఈరోజు మేము సభ పైన మేము కూర్చున్నామంటే మా బాధ్యత పెరిగింది. ఈ వేదిక పైన నుంచి చెప్తున్నా నేను, పదవులు వచ్చినాయన్నంత మాత్రాన మాకేం కొమ్ములు రాలేదు. మీతో పాటే ఉంటాం. మేము కూడా జన సైనికులమే. మేము కూడా వీర మహిళలకి ఇవ్వాల్సిన బాధ్యత మేము ఇవ్వాల్సిందే. ప్రతి కార్యక్రమంలో మిమ్మల్ని గౌరవించాలి. నేను ఆ నేను ఆ రోజు రమేష్ గారు చెప్పింది ఏంటంటే, డబ్బుల గురించి కాదు ఈ సభ. మీరు చూసుకోవాల్సింది, దయచేసి కొన్ని మండలాల్లో కొన్ని నియోజకవర్గాల్లో కొంతమంది కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, రాజకీయాల్లో సహజం ఇది. ఆ ఇబ్బందులు ఉన్న వాళ్ళని కూడా మీరు గౌరవించి, వాళ్ళు ఆహ్వానించి, వాళ్ళకి చేయాల్సిన ఏర్పాట్లు మీరు చేయండి. వాళ్ళకు ఒక బస్సు కావాలన్నా, భోజనాలు కావాలన్నా, బైకులు కావాలన్నా, మన వాళ్ళు అనే వాళ్ళు ఎవరైతే మొదటి రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారి కోసం ఈ ప్రయాణం చేశారో వాళ్ళ కోసం ఈ సభ, వాళ్ళ కోసం ఈ కృతజ్ఞతతోటి మేము ఏర్పాటు చేయాల్సిన సభ. పిఠాపురం ఎందుకు ఎంచుకున్నాం? మన నాయకుడిని అంత అద్భుతమైన మెజార్టీతో గెలిపించారు పిఠాపురం ప్రజలు. ఆ నియోజకవర్గంలో మనం చేస్తున్నాం ఈ సభ. పవన్ కళ్యాణ్ గారు కూడా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఏ విధంగా ఆయన నాయకత్వం చూపించి మనల్ని కూడా ఇంత దూరం తీసుకొచ్చారో మనందరం ఊహించలేం. అనేక సందర్భాల్లో ఆయన ఇబ్బంది పెట్టారు. ఒక మీటింగ్ జరుపుకోవాలంటే మనం ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీరు చూశారు. ఇంతకుముందు చెప్పాం మీకు, ఇప్పటం సభలో ఏ విధంగా ఇబ్బంది పెట్టారు.
ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి వారం రోజుల నుంచి మనం ఏర్పాట్లు చేసుకుంటున్నాం. వేరే చోట మనం జరిపిన ఆవిర్భావ దినోత్సవాలు అన్నీ కూడా రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు పర్మిషన్ వచ్చేది. రాత్రి రాత్రి కష్టపడి లైట్లు పెట్టుకుని పనిచేసి నిద్ర లేకుండా స్టేజ్ ఏర్పాటు చేసుకునే వాళ్ళం. అంతే. డయాస్ డయాస్ ఒక్కటే మేము ఏర్పాటు చేసుకోగలిగేది. గ్రౌండ్లో ఏమాత్రం కూడా ఏర్పాటు చేసుకోలేకపోయే వాళ్ళం. కానీ ఈ రోజున మీ అందరి కోసం ఎక్కడా లోటు లేకుండా గత పది రోజుల నుంచి మీ అందరం కూడా కలిసి జాగ్రత్తగా ఒక ప్రణాళికబద్ధంగా ఎక్కడ మీకు నీళ్ళు అందించాలి, ఎక్కడ మజ్జిగ అందించాలి, ఎక్కడ మీకు పుచ్చకాయలు ఇవ్వాలి, ఎక్కడ మీకు భోజనాలు ఏర్పాట్లు చేయాలి, ఎక్కడ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వాలి, తిరిగి వెళ్ళేటప్పుడు ఏమైనా ట్రాఫిక్ జామ్ అవుతుందా, ఏ సమస్యలు మనం అధిగమించగలుగుతాం, ఏది పోలీసుల చేతిలో ఉంటుంది, ఇవన్నీ కూడా లోతుగా ఆలోచించి మీకు జాగ్రత్తగా మీ ప్రయాణం సురక్షితంగా ఉండాలనే ఆలోచనతోటి చేస్తున్న కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరూ హాజరవ్వాలి. మిమ్మల్ని ఆహ్వానించడానికి మేము వచ్చాం ఇంత దూరం. మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. రండి మీరు, ఈ సభ మీది. సంతోషంగా ఆనందంగా ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాల్సిన సభ ఇది. దుర్మార్గమైన ఐదు సంవత్సరాలు మనం ఏ విధంగా ఎదుర్కొన్నాం మీరు చూశారు. కోడికత్తి అంటేనే వీళ్ళు హడలిపోతున్నారు ఈ రోజున, అందుకని దాని గురించి మాట్లాడను. కానీ ఏ విధంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా ఆడి ప్రభుత్వంలోకి వచ్చి చివరికి గొడ్డలు కూడా వాడారు. ఇటువంటి వ్యక్తులు పాలిటిక్స్ ని క్రిమినలైజేషన్ చేసేసారు. మీ ధైర్యం, దమ్ము ధైర్యం ఉంటే మీరు రండి, మాతో చర్చకు రండి, సమస్యలపైన మాట్లాడదాం, రాజకీయ అంశాలపైన మాట్లాడదాం, అభివృద్ధి గురించి మాట్లాడదాం, సంక్షేమం గురించి మాట్లాడదాం. అంతేగాని ఎవరిని ఎక్కడ లేపేస్తే మాకు ఓట్లు పడతాయని అనుకుంటే ఇదేం రాజకీయం చెప్పండి? ఏ విధంగా అయిపోతుంది మన దేశంలో చెప్పండి? ఆంధ్రప్రదేశ్ ఎంత ప్రశాంతమైన ప్రాంతం, మన బిడ్డలకి మనం ఏ ఉద్యోగాలు ఇప్పించగలుగుతాం, మన ప్రాంతానికి మనం ఏ విధంగా పెట్టుబడులు తీసుకురాగలుగుతాం. ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నాం కాబట్టే కదా మొన్న సుందర విజయ్ కుమార్ గారి నియోజకవర్గంలో లక్ష కోట్ల పెట్టుబడితోటి మనకి ఇక్కడ పరిశ్రమలు వస్తున్నాయి. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం మనం కల్పించగలుగుతాం చెప్పండి? ఈ ఆలోచనలు ప్రతి ఒక్కరిలో రావాలి. పవన్ కళ్యాణ్ గారి లాంటి నిస్వార్థ వ్యక్తి రాజకీయాల్లో ఎక్కడ కూడా కనపడరు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నిస్వార్థంగా ఆయన ఎప్పుడు కూడా ఆయన చేతిలో ఏమున్నా కూడా అది పది మందికి ఇచ్చేయాలని కోరుకుంటూ ఉంటారు ఆయన. ఆ ఆలోచన విధానం మన జన సైనికుల్లో కూడా చాలా మందిలో ఉంది. పన్నెండు లక్షల ముప్పై రెండు వేల సభ్యత్వానికి చేరాం మనం ఐదు సంవత్సరాల తర్వాత. అరవై వేలతో ప్రారంభించాం. ఐదు వందల రూపాయలు కట్టించుకుని పారదర్శకంగా ఫోన్లో ఒక యాప్ పెట్టుకుని ఎక్కడ కూడా దాంట్లో పొరపాటు లేకుండా మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పాపం దురదృష్టమైన పరిస్థితుల్లో మన జన సైనికులు చనిపోతే వాళ్ళకి ఈ రోజు వరకు దాదాపు రెండు వందల నలభై కోట్ల రూపాయలు జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మనం అందించగలిగాం మన జన సైనికులకి. ఒక్కొక్క ఇంటికి వెళ్తే ఆశ్చర్యం కలిగిస్తుంది. కూలీ పని చేసుకునే వాళ్ళు, రోజుకి ఐదు వందల రూపాయలు సంపాదించే వాళ్ళు ఐదు వందల రూపాయలు పార్టీ కోసం కట్టారే, అది నిజంగా సాధ్యమా? ఏ విధంగా వాళ్ళ పాపం ఒక మార్పు కోసం, ఒక మంచి నాయకత్వం కోసం పవన్ కళ్యాణ్ గారు ఉంటేనే ఒక మార్పు వస్తున్న నమ్మకంతో ఏ విధంగా వచ్చారు చెప్పండి. నిజంగా ఇప్పుడు బొలిశెట్టి సింగ్ గారు చెప్పారు, ఉత్తరాంధ్ర నుంచి మనం విశాఖపట్నం వరకు ఆరు ఎమ్మెల్యేలు గెలిచాం. విశాఖపట్నంలోనే నాలుగు ఎమ్మెల్యేలు గెలిచాం మనం, నాలుగు ఎమ్మెల్యేలు గెలిచాం. శ్రీకాకుళం నుంచి కడప వరకు, చిత్తూరు వరకు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. పార్లమెంట్లో ఇద్దరు జనసేన పార్టీ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు లోక్సభలో. అది మనం సాధించుకుంది. మంత్రులుగా నేను, దుర్గేష్ గారు పవన్ కళ్యాణ్ గారు వెంట ఆయనకి ఎప్పుడు కూడా అండగా నిలబడుతూ ఉన్నాం. ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రజల పక్షాన్ని నిలబడతాం. మహిళా భద్రత విషయంలో, లా అండ్ ఆర్డర్ విషయంలో ఎప్పుడు కూడా కఠినంగా వ్యవహరించాలి. ఎవరైనా సరే అధికారంలో ఉన్నా కూడా రూల్ ఆఫ్ లా ఉండాలనేది ఎప్పుడు కూడా మేము పదే పదే చెప్తా ఉంటాం పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఒక సామాన్యుడు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా ఉండాలి. ఒక సామాన్యుడు కూడా నాకెందుకు అర్హత లేదు అనే భావన వచ్చేటట్టు ఏమైనా ఫీలింగ్ ఉంటే దానికి సమాధానం రావాలి. ఇందా బుజ్జి గారు మాట్లాడినప్పుడు ఎందుకు అంతమంది చప్పట్లు కొట్టారు? ఎందుకంటే మీలో కొంచెం ఉంది అనుమానం, మనల్ని పట్టించుకోవడం లేదు, మనకి రావాల్సిన గౌరవం మనకి రాలేదు. ఆ అభద్రత భావం ఉండకూడదు. జనసేన పార్టీ అంటేనే మనకున్న శక్తి, మనకున్న బలం మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఏ సందర్భంలో సరే, ప్రభుత్వంలో ఎవరున్నా సరే మనం నిలబడి మన పార్టీ కోసం, మన నాయకుడి కోసం ముందుకెళ్తానే ఉంటాం. ప్రయాణం కష్ట కష్టంగా ఉంటుంది కొద్దిసేపు, కానీ కష్టకాలంలో కూడా మనందరం కలిసి ఉండాలి. మనలో మనకి చిన్న చిన్న గ్రూపులు, అనవసరమైన తగాదాలు, కమ్యూనికేషన్ గ్యాప్లు ఉండకూడదు. పద్నాలుగో తారీఖున పిఠాపురంలో చేసుకోబోయే సభ నేను మరొకసారి చెప్తున్నాను, ఎప్పుడు లేని విధంగా మనస్ఫూర్తిగా మీ అందరికీ అంకితం చేయడానికి కోసమే ఈ సభ, మీకోసమే, ఏదో రాజకీయ లబ్ధి కోసం కాదు ఈ సభ. ప్రతి వీరమహిళని, ప్రతి జన సైనికుడిని, ప్రతి నాయకుడిని గౌరవించుకోవడానికి కోసం మాకు ఇది ఒక అవకాశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇటువంటి కార్యక్రమాలు మనం చేసుకోగలుగుతున్నాం.
నిజంగా ఇంత ఉత్సాహం చూసి ఈ సభను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. జనసేన పార్టీ అంటే ఇది, ఈ విధంగా ఉంటారు జన సైనికులు, ఈ విధంగా నిలబడతారు. ఆవిర్భావ దినోత్సవానికి ఏర్పాట్లు చేయడం కోసం వచ్చిన సభలో ఇంతమంది మీరందరూ మనస్ఫూర్తిగా వచ్చి కలవడానికి ముందుకు వచ్చారు, మా మాటలు వినడానికి వచ్చారంటే మేము జీవితాంతం మీకు రుణపడి ఉన్నాం. నిలబడతాం, నిలబడతాం అనుకుని మీకు మాటిస్తున్నా. ఏ సమస్య వచ్చినా, ఏ సందర్భంలో సరే మేమందరం కూడా సమిష్టిగా నిలబడతాం. మేము కోరుకునేది అదే, మీతో పాటే చేయాలి ప్రయాణం. మీరు వేసే ప్రతి అడుగులో మేము ఉంటాం నమ్మకం మీలో ఉంచుకోండి. అంతిమంగా మనందరం కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఒక డిసిప్లిన్ విధానంలో ఎక్కడ కూడా మనం మహిళల్ని అగౌరవపరచకుండా, ఎక్కడ కూడా సమాజంలో మనం పొరపాటు చేశామని అనిపించుకోకుండా, చేసే కార్యక్రమం అద్భుతమైన కార్యక్రమం చేశారని అనిపించుకునే విధంగా, అందించిన సహాయం ఎవరు కూడా మర్చిపోకుండా జనసేన పార్టీ నాయకులు చేస్తారు మాకు సహాయం నమ్మకంతో. ప్రభుత్వం నుంచి అందించాల్సిన సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ప్రాంతాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఈ ప్రాంతానికి ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉంది, అవకాశాలు ఉన్నాయి, కలిసి చేసుకుందాం, ముందుకెళ్దాం. దానికోసమే ఈ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురం నిర్వహించే సభ. పదకొండు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు పార్టీని మోసారు. పదకొండు సంవత్సరాలు. పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం అద్భుతంగా జరగాలి. దానికోసం మీరందరూ కూడా దయచేసి మనస్ఫూర్తిగా రండి. ఒక చక్కటి పండుగ వాతావరణంలో సభ చేసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని మరొక్కసారి మిమ్మల్ని అందరం కూడా కొనియాడుతూ, ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు సోదరుడు రమేష్ గారికి, బుజ్జి గారికి ప్రత్యేకంగా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, తోటా నగేష్ గారికి, ఎక్కడున్నారు నగేష్ గారు? నగేష్ గారికి, శివదత్ గారికి, ఇక్కడ ఉన్న జనసేన పార్టీ నాయకులందరికీ, మీకు అండగా నిలబడుతున్న మన విశాఖపట్నం వీర మహిళలు, మన నాయకులు, మన కార్పొరేటర్లు అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఇంకా ఘనంగా మనం కార్యక్రమాలు నిర్వహించుకుందాం అని చెప్పి మరొకసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై హింద్.
ధన్యవాదాలు.